ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ రెడ్డి రాష్ట్రంలోని ఇరిగేషన్ వ్యవస్థను విధ్వంసం చేసి రైతును నట్టేట ముంచడాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
శ్రీశైలం వెళ్తున్న మంత్రిని మధ్యలో చీకటిగలపాలెం అడ్డరోడ్డు వద్ద ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆధ్వర్యంలో రైతులు కలిశారు. ఈ సందర్భంగా ఆయన గుండ్లకమ్మను పరిశీలించారు. మంత్రి రామానాయుడు విలేకరులతో మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, శ్రీశైలం ప్రాజెక్టుకి రేపు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృష్ణమ్మ తల్లికి పూజా కార్యక్రమం, జలహారతి కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే పవర్ హౌస్ పరిశీలన, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల మీద రివ్యూ వంటి సమావేశం ఏదైతే 1వ తేదీన శ్రీశైలంలో జరగబోతుందో దాని నిమిత్తం అలా శ్రీశైలం వెళ్తూ ఏదైతే వినుకొండ నియోజకవర్గం విచ్చేసినప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున మరి శాసనసభ్యులు, ఈ యొక్క జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు, అదేవిధంగా రైతు సంఘ ప్రతినిధులతో కలిసి ఇక్కడ స్వాగతం పలికి ఈ యొక్క నియోజకవర్గం, ఈ నియోజకవర్గ పరిసర జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి, త్రాగునీటి సమస్యలన్నింటినీ కూడా ఆయన నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ వాగు ఏదైతే ఉందో ఇటువంటి వాగు మీద ఇప్పుడు ఇక్కడ నిర్మాణం చేసుకున్నట్టు ఒక చెక్ డ్యామ్, ఎందుకంటే ఆ రోజు 2015లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ముందు చూపుతోటి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడే ఎక్కడ కూడా నాకు ఒక చుక్క నీరు ఈ యొక్క వాగులు ఎక్కడ కనపడలా, ఒక్క ఈ చెక్ డ్యామ్ దగ్గరే నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇట్లా నీరు నిలవ ఉండడం వల్ల ఇప్పుడే మనం చూస్తాం, అక్కడ ఉండేటువంటి పశువులు చూస్తే మరి వాటికి దాహార్తి, మూగజీవాలకు ఒక పక్కన దాహార్తిని తీరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వాటర్ నుంచి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాలు కానీ ఏదైనా పట్టణాలు ఉంటే వాళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే పర్టికులర్గా ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఎఫెక్ట్ ఉన్నటువంటి విలేజెస్ ప్రజలు ఉన్నారు ఇక్కడ. అంచేత వాళ్ళందరికీ కూడా ఆ డ్రింకింగ్ వాటర్ పర్పస్కి ఉపయోగపడేటువంటి సోర్స్ ఉంటుంది. ఆరుతడి పంటలు కానీ ఇతరత్ర పంటలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసుకుంటూ కొంతమేర వాళ్ళు కూడా ఈ యొక్క సాగునీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ మించి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా మరి పెరిగేటువంటి అవకాశం కూడా ఫ్యూచర్లో ఉంటుంది. అంటే ఇట్లా చాలా బహుళ ప్రయోజనాలు, అంటే బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రాజెక్టుని అంటాం. కానీ చెక్ డ్యామ్ ద్వారా కూడా ఒక తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కలిగేటువంటి విధంగా ఇటువంటి చెక్ డ్యామ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఇటువంటిది ప్రతి 10 కిలోమీటర్లకో 15 కిలోమీటర్లకో ఒక్కొక్క చెక్ డ్యామ్ని కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ ప్రయోజనాలన్నింటినీ కూడా ఏదైతే వర్షం ద్వారా వచ్చేటువంటి అదనపు నీటిని నిల్వ చేసుకునేటువంటి విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క చెక్ డ్యామ్ను కూడా మనం తక్కువకి ఇంకా ఏమైనా చేయగలుగుతామా, ఏదైనా ఎట్లా అనేది కూడా కాస్ట్ కూడా అది కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ విషయం కూడా పరిశీలించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి కూడా ఒక తూము లాంటిది ఉంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు కనీసం వాటర్ని కొంత వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే కేవలం ఏదో ఎస్కేప్ ద్వారానే మరి ఉపయోగం ఉంటుందని ఏదైతే చెప్పారో దాన్ని కూడా పరిశీలన చేస్తామని కూడా చెప్పి తెలియజేసుకుంటూ, మేము కూడా అధికారంలోకి వచ్చి 40 రోజుల్లోనే మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్ వ్యవస్థ అంతా కూడా విధ్వంసానికి గత పాలనలో గురైనటువంటి పరిస్థితి. మీరందరూ అనుకోవచ్చు ఒక పోలవరం, ఒక అమరావతి, ఒక ప్రజావేదిక విధ్వంసానికంటే మీకు అవన్నీ గుర్తుకు వస్తాయి. కానీ ఈరోజు ఈ 40 రోజుల్లో నేను అటు ఉత్తరాంధ్ర వెళ్ళినా, అటు రాయలసీమ వెళ్ళినా, అటు నెల్లూరు పెన్నా నదికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల విధ్వంసం ఇరిగేషన్ శాఖలో అడుగడుగునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. 100 కోట్లు పెట్టి ఒక ప్రాజెక్ట్ కడితే సంవత్సరానికి ఒక్క 50 లక్షలు మెయింటెనెన్స్ చేయకపోతే మొత్తం 100 కోట్ల ప్రాజెక్టు కూడా నీటిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి. దురదృష్టం గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ, కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన దృష్ట్యా మొత్తం మరి సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి చూస్తూ ఉన్నాం. లో కానీ ఏ కెనాల్స్లో కానీ 5 సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి ఎత్తనటువంటి పరిస్థితుల్లో కనీసం మనం ఏదైనా అవకాశం ఉండి నీరు వచ్చినా కూడా క్రిందకి ఆ చాలల్లోకి రైతులకి వెళ్ళలేనటువంటి పరిస్థితి, దుస్థితి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, అంచేత రైతులను కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, janasena, bjp ప్రభుత్వం ఉంది. ఇటువంటి సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కొని ఒక్కొక్కటి అధిగమించాలనేటువంటి ఆలోచన. ఎందుకంటే మరొక పక్కన మాకు నిధుల సమస్య కూడా, 14 లక్షల కోట్ల అప్పు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితి. మా ఇరిగేషన్ శాఖకే 18,000 కోట్లు ఇప్పుడు మేము పెండింగ్ బిల్లులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి ఉంది. ఏదేమైనా ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకుడు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారి యొక్క అండదండలతోటి ఈ యొక్క రైతుల్ని కాపాడుకునేటువంటి విధంగా, వ్యవసాయాన్ని సంరక్షించుకునేటువంటి విధంగా పనిచేస్తాము. ఇప్పుడే మార్నింగ్ కూడా ఉదయం ఏదైతే ఈవేళ నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి మరి యొక్క కెనాల్కి వాటర్, మనం రైట్ కెనాల్కి నీరు విడుదల విషయంలో కూడా చాలా సమస్య వస్తాయి. మొన్న మీ ఆంజనేయులు గారు కూడా మా మీద రోజు వెంటబడితే మేము కూడా ఆ కృష్ణా బోర్డు మీటింగ్ కంటే ఆయన లేట్ చేస్తే మళ్ళీ మా ఈఎన్సీ గారిని కూడా హైదరాబాద్ పంపించి అక్కడే కూర్చోబెట్టి ఆ రోజు 5 టీఎంసీలు నీరు తీసుకొచ్చి ఆ యొక్క రైట్ కెనాల్ ద్వారా మీకు దాహార్తిని కొంతమేర తీర్చడం, దాన్ని కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఈ రోజు కూడా రివ్యూ మీటింగ్లో అటు కృష్ణా డెల్టా, అదేవిధంగా ఇటు నాగార్జున సాగర్ మన రైట్ కెనాల్ కూడా ఆ నీటిని కొంచెం కంటిన్యూ చేసుకుని త్రాగునీరు అవసరానికి ప్రథమ ప్రాధాన్యతనిస్తూ వాటర్ని ఉన్నంత వరకు ఎంతవరకు యూటిలైజ్ చేసుకోగలుగుతారో అది జిల్లా మరి సమీక్ష సమావేశంలో కూడా నిర్ణయాలు తీసుకునే విధంగా మార్నింగ్ కూడా రివ్యూ చేసాం. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం, అంచేత రైతు పక్షపాతి ప్రభుత్వంగా రైతులకు మేలు చేసేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.
కూడా ఈ మెయిన్ కెనాల్కి తూమిచ్చినట్టయితే ఈ చెక్ డ్యాములన్నీ కూడా గోదావరి నీళ్ళతో నింపుకోవడానికి అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. అలాగే వర్షపు నీళ్ళు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పనిసరిగా భవిష్యత్తులో మంత్రి గారి సహకారం కోరాం, చెక్ డ్యాములు కావాలని. మెయిన్ కెనాల్ నుండి దొండపాడు చెరువు, అలాగే ఈపూరు చెరువుకి, అలాగే ఈ గుండ్లకమ్మ వాకి మెయిన్ కెనాల్ నుండి తూములు అడిగాము. గతంలో పెదకంచర్ల చెరువుకి ఏ విధంగా అయితే తూము ఇచ్చారో అదేవిధంగా కనవల చెరువుకి అక్కడ తూము, ఆ చెరువులు నింపడానికి ఏ విధంగా అయితే మెయిన్ కెనాల్ నుండి తూము ఇచ్చారో ఈ తూములు కూడా ఇస్తే అంటే రైతాంగానికి, ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది, మంచినీళ్ళ స్కీములకి. ఆ విధంగా మంత్రి గారిని కోరటం జరిగింది. దీన్ని తప్పనిసరిగా అధికారులతో పరిశీలన చేసి వారు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వారు స్వయంగా వచ్చి పరిశీలించి హామీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.